హాయ్ హలో అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఇవాళ అయితే నేను డిమార్ట్కి వెళ్ళాను. సో అక్కడ బై వన్ గెట్ వన్లో గులాబ్ జామున్ ప్యాకెట్స్ ఉన్నాయి. ఎందుకో ఇది చేసుకొని తిందామనిపించి కొనుక్కొని వచ్చాను. ఏం లేదండి, ఈ ప్రాసెస్ కూడా చాలా ఈజీయే. కాకపోతే కొంచెం పేషెన్స్ ఉండాలా, కొంచెం ఓపికగా చేసుకుంటే చాలా పక్కగా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సో నేనైతే ఒక్క ప్యాకెటే చేస్తున్నాను. సరిగా వస్తుందో రాదో అని నాకు కొంచెం డౌట్. ఎందుకంటే ఇంతకుముందు చేసిన ఒక వీడియోలో అయితే నాకు సరిగ్గా రాలేదు. టోటల్ మొత్తం ప్యాకెటే వేస్ట్ అయిపోయింది. సో అందుకని చెప్పేసి ఒకటే వేసుకొని ట్రై చేస్తున్నాను. ఒక చిన్న గిన్నె తీసుకొని అందులో ఒక ప్యాకెట్ గులాబ్ జామున్ పౌడర్ వేసుకొని, చాలామంది ఇందులో వేడి నీళ్ళు కానీ చల్ల నీళ్ళు కానీ వేసి కలుపుకుంటారు. అలా కాదండి, చల్లగా వేడి కాంచిన చల్లార్చిన పాలైతే కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనం కలుపుకున్నామంటే చాలా బాగా వస్తుందన్నమాట. ఇంకేం అవసరం లేదండి. చపాతీ పిండిలాగా చాలా గట్టిగా ప్రెస్ చేసి అయితే కలపకండి, ఎందుకంటే ఇవి సాఫ్ట్గా రావాలి కాబట్టి. అలా పై పైకి పిండి మొత్తం కలిస్తే సరిపోతుందన్నమాట. అలా చేతికి ఏది అంటకూడదు, అంతవరకు మనం మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకొని మనము కొంచెంసేపు రెస్ట్ ఇచ్చినా సరే, అలా కాదు నేను వెంటనే చేసుకోవాలంటే కూడా వస్తుందండి. మనకు అలా టైమింగ్స్ అంటూ ఏం లేదు. మనం ఇది రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలి కాబట్టి ఆ లోపల మనము ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసి హీట్ అవ్వనిద్దాము. అంత లోపల మనమైతే ఈ బాల్స్ని మనం రెడీ చేసుకుంటాము. అసలైన ప్రాసెస్ ఇక్కడే అండి. చాలామందికి గులాబ్ జామున్స్ అనేవి క్రాక్ అయిపోతూ ఉంటాయన్నమాట. అలా కాకుండా రౌండ్ షేప్లో క్రాక్స్ లేకుండా బాగా రావాలి అని అంటే ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తానండి. మన అరచేతుల్లో ఆ మొన ఉంటుంది కదా, దాన్ని ప్రెస్ చేస్తూ క్రాక్స్ లేకుండా దాంతో ప్రెస్ చేస్తూ మనం రౌండ్ బాల్స్ లాగా చేసుకున్నామంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. మనం జీరా అనేది వేసుకొని అందులో వేసాక కూడా విరిగిపోకుండా ఉంటుందన్నమాట. సో నేను కొంచెం ప్రిపేర్ చేశాను, రెడీ చేశాను. ఆ లోపల మనం జీరా రెడీ అవ్వాలి కాబట్టి కొంచెం గిన్నెలో వాటర్ యాడ్ చేసుకొని మనము ఎంత తీపి తింటామో దానికి తగినట్టుగా మనము చక్కెర అనేది యాడ్ చేసుకొని కొంచెం ఇలాచి పౌడర్ అనేది అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి, బాయిల్ చేయాలన్నమాట. అది బాయిల్ అయ్యే లోపల మనమైతే ఆయిల్ హీట్ అయిపోయింది. మనం రెడీ చేసుకున్న బాల్స్ అన్నీ కూడా ఒకటి ఒకటిగా అందులో వేస్తూ బాగా ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే గరిటె పెట్టి మాత్రం తిప్పకండి. అలా చేశారు అంటే మాత్రం కొంచెం విరిగిపోవడానికి ఛాన్సెస్ అయితే ఉంటుంది. మనం వేసిన తర్వాత అవి సపరేట్ అయిపోతాయి అన్నమాట. ఆ టైంలో మనం ఒకసారి కలుపుకున్నామంటే మనం పక్కాగా వస్తుంది. ఇలా బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు, అవి బ్లాక్ అయిపోతాయేమో అని చాలామందికి డౌట్ వస్తుంది. బ్లాక్ అయినా కూడా చాలా టేస్ట్గా ఉంటాయండి. మనం బయట స్వీట్ షాప్లో చూస్తాం కదా, బ్లాక్గా ఉంటుంది కానీ టేస్ట్ ఎలా ఉంటుంది. దానికి కాలాన్ జామున్ అని కూడా పెడతారనమాట పేరు. మనం ఇక్కడ కొంచెం ఫ్రై అవ్వగానే తీసేస్తుంటాము, కానీ లోపల అయితే కొంచెం పిండిగానే ఉంటుంది. అలా కాకుండా కొంచెం బ్లాక్ అయినా పర్వాలేదు, మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటాము.
ఫ్రై చేసి ఇలా ఒకసారి తీసేసిన తర్వాత మళ్ళీ నేను సెకండ్ టైం వేస్తున్నాను. చాలామంది అన్నీ ఒకేసారి వేసి ఫ్రై చేస్తారనమాట. అలా చేయడం వల్ల ఒకదానికొకటి అతుక్కుపోతాయండి, సరిగా ఫ్రై అవ్వవు. సో అందుకే నేను కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటున్నాను. అన్నీ ఇలాగ ఫ్రై చేసుకున్న తర్వాత నేనైతే బౌల్లో వేద్దామని ఫస్ట్ అనుకున్నాను. బట్ మళ్ళీ మనం తీసేటప్పుడు అయితే అది ఏమవుతుంది, విరిగిపోతుంది అని చెప్పేసి ప్లేట్లోనే వేసి మనం జీరా అనేది అందులో యాడ్ చేసుకున్నాను. ఒక వన్ అవర్ వరకు అలాగే వదిలేసామంటే ఆ జీరా మొత్తం కూడా జామున్కి బాగా పట్టేస్తుంది అనమాట. ఆ తర్వాత మనం టేస్ట్ చేయొచ్చు. నాకైతే ఆ వన్ అవర్ కూడా వెయిట్ చేయాలనిపించలేదు. అంత లోపలనే నేను తీసి టేస్ట్ ఎలా వచ్చిందో ఏంటో అని ఒక ఎక్సైట్మెంట్తో తినేస్తున్నాను. నాకు ఇక్కడ కొంచెం జీరా అనేది తగ్గింది. మీరు చేసుకునేటప్పుడు ఇంకొంచెం యాడ్ చేసుకోండి. వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching guys. Bye bye.